పాపం వైసీపీలో ఇటీవల కొత్త బిచ్చగాళ్ళు తయారయ్యారు. కొత్త బిచ్చగాడికి పొద్దుెరగడు అన్నట్టుగా వెంకటరెడ్డి అని పాపం వైసీపీలో మరి అధికార ప్రతినిధి అన్న పదం ఉందేమో తెలియదు కానీ వెంకటరెడ్డి అనే ఒక కొత్త బిచ్చగాడు తయారయ్యాడు. పాపం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని భుజాన్ని వేసుకుని మోయాల అంటే అది తప్ప ఒప్ప అనే సంగతి పక్కన పెడితే మనకు అందే పేటీఎం చిల్లరకి న్యాయం చేయాలన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సరే, అదే వెంకటరెడ్డి ఇటీవల ఒక మాట మాట్లాడి ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. ఏం మాట్లాడాడు అనేది నేను ఒకసారి వినండి, ఒకసారి ఇది వినండి ఒకసారి.
సూపర్ 6 ఇవ్వటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంట, అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దగ్గర. కానీ వాళ్ళ మంత్రులకు మాత్రం ఒక్కొక్క క్యాంప్ ఆఫీస్కి 50 లక్షల రూపాయలు కేటాయించి హౌస్ కీపింగ్ కోసం, ఒక్కొక్క మంత్రి కార్యాలయానికి హౌస్ కీపింగ్ కోసం 50 లక్షల రూపాయలు కేటాయించడానికి మాత్రం విపరీతంగా డబ్బులు ఉన్నాయంట.
ఏమంటాడంటే వెంకటరెడ్డి ఏమంటాడంటే హౌస్ కీపింగ్ కోసం కూటమి ప్రభుత్వం 50 లక్షలు కేటాయించింది, సూపర్ 6 పథకాలు ఎందుకు నిర్వహించలేకపోయిందని మాట్లాడుతున్నాడు. అయితే వాస్తవానికి ఇక్కడ ఉన్న జీవోలో ఏముందనేది నేను చదువుతా ఒకసారినండి. ఇక్కడ పూర్తిగా ఏం రాశారంటే house keeping, man power and security services purpose మీద క్యాంప్ ఆఫీస్ కోసం 49 లక్షలు శాంక్షన్ చేస్తున్నట్టుగా రాశారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళి తుడుచుకున్నాడా క్యాంప్ ఆఫీసు? హౌస్ కీపింగ్కి ఎందుకు ఇచ్చారని అడుగుతున్నాడు కదా. పోనీ కొడాలి నాని భాషలోనే మాట్లాడదాం. ఎవడమ్మా మొగుడెళ్ళి సెక్రటరేట్ తుడుస్తాడు? ఎవడమ్మా మొగుడెళ్ళి సెక్రటరేట్ తుడుస్తాడు? పైగా ఇక్కడ హౌస్ కీపింగ్ ఒకటే కాదు, man power and security services మొత్తానికి కలిపి ఏడాదికి గాను విడుదల చేసినటువంటి నిధులు. జగన్మోహన్ రెడ్డి హయాంలో నిధులు విడుదల చేయలేదా? హౌస్ కీపింగ్కి, మ్యాన్ పవర్కిను, సెక్యూరిటీ సర్వీస్కి జగన్మోహన్ రెడ్డి హయాంలో విడుదల చేయలేదా? పోనీ నువ్వు మీ అధినాయకుడు కలిసి వెళ్ళి తుడుతారా? నేను చెప్తా, నిమ్మల రామానాయుడు గారితో నేను మాట్లాడతా అవసరమైతే. లోకేష్ గారికి నేను విజ్ఞప్తి చేస్తాను, ఎందుకంటే 50 లక్షల రూపాయలు దండగా ఈ వెంకటరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇద్దరు వస్తారు, ఇద్దరు కలిసి రోజు తుడిచేసి వెళ్ళిపోతారు, 50 లక్షల రూపాయలు మిగిల్చిన వాళ్ళు అవుతారు. ఎలాగే వీళ్ళు రాష్ట్రానికి ఉపయోగపడింది చచ్చింది లేదు, ఆ 50 లక్షల రూపాయలు దేనికన్నా ఉపయోగిద్దాం అని నేను చెప్తా. వెంకటరెడ్డి ఒప్పుకుంటాడా? వెంకటరెడ్డి ఒప్పుకుంటాడా? ఇక్కడ హౌస్ కీపింగ్ అనేది ఒకటే మెన్షన్ చేశాడు, ఈ మ్యాన్ పవర్ సెక్యూరిటీ సర్వీస్ అనేది రాయిలా. ఇది వెంకటరెడ్డి మాట్లాడేది. ఇంకా ఏం మాట్లాడుతున్నాడు వినండి.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జీవోలో డ్రామా నాయుడు, అదేనండి రామానాయుడు, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అన్నటువంటి ఆ డ్రామా నాయుడు గారి ఆఫీసుకు సంబంధించి హౌస్ కీపింగ్ కోసం సంవత్సరానికి 50 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసింది.
ఒకవేళ రామానాయుడే డ్రామానాయుడు అయితే నువ్వు జగన్మోహన్ రెడ్డి బఫూన్లే. రామానాయుడు డ్రామానాయుడు అయితే జగన్మోహన్ రెడ్డి నువ్వు బఫూన్లే. ఎందుకంటే ప్రాజెక్టులను పరిగెత్తులు పెట్టిస్తున్న రామానాయుడినే నువ్వు డ్రామానాయుడు అంటే 5 ఏళ్ల పాటు ఇంట్లో తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని బయటకు రాకుండా పోలవరంలో 1% పనులు కూడా పూర్తి చేయకుండా నిద్రపోయినటువంటి జగన్మోహన్ రెడ్డిని నెత్తి ఎత్తుకున్నటువంటి నువ్వు ఇద్దరు బఫూన్లను ఒప్పుకోవాలా? డ్రామానాయుడు అంట. ఏం మాట్లాడుతున్నావు నోటికి?
ఒక మంత్రిని పట్టుకుని డ్రామా నాయుడు అంటావా? ఏం డ్రామా చేశాడు ఆయన? ఎందుకు డ్రామా నాయుడు అన్నాడు ఒకసారి వినండి, నేను దానికి కూడా చెప్తా.
ఇలా ప్రతి ఒక్క మంత్రి కంటే నీకు 18, నీకు 18, నీకు 18 లేవు, కానీ నీకు 50 లక్షలు, నీకు ఈ మంత్రికి 50 లక్షలు, ఆ మంత్రికి 50 లక్షలు, ఆ మంత్రికి 50 లక్షలు, వీటికి ఇవ్వడానికి మాత్రం, వాళ్ళకి దోచిపెట్టడానికి మాత్రం, అడ్డగోలుగా దుబారా చేయడానికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర విపరీతంగా డబ్బులు ఉన్నాయంట.
డ్రామా నాయుడు అనే వ్యక్తి నికార్సైన దమ్మున్న రాజకీయ నాయకుడు. ఎందుకు అంటున్నాను అంటే, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి వాళ్ళకి 15,000 15,000 ఇప్పించి తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మా ఆ రోజు నీకు చెప్పాను మీ ముగ్గురు పిల్లలకి 15,000 15,000 15,000 అని చెప్పాను, వచ్చినాయా అని అడిగితే వాళ్ళు వచ్చినాయి అని చెప్పారు. కాబట్టి రామానాయుడు నికార్సైన దమ్మున్న రాజకీయ నాయకుడు. మరి పోలవరాన్ని పూర్తి చేస్తాను 5 ఏళ్లలో అని చెప్పి గద్దెనెక్కి 5 ఏళ్లలో కనీసం 5% కూడా పోలవరం పూర్తి చేయలేని జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? ప్రత్యేక హోదా సాధిస్తానని చెప్పి గద్దెనెక్కి ప్రత్యేక హోదా సాధించలేనని ఎక్కగానే చేతులెత్తేసిన జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? 2.5 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి తీస్తానని చెప్పి 200 ఉద్యోగాలు కూడా తీయకుండా మోసం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? ప్రతి ఏటా జనవరి 1న ఉద్యోగ క్యాలెండర్ అని చెప్పి 5 ఏళ్ల పాటు వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? ఏమనాలి జగన్మోహన్ రెడ్డిని? నిమ్మల రామానాయుడు అనే వ్యక్తి నీకు ఇప్పిస్తాను, నీకు వస్తాయని చెప్పాడు, వచ్చినాయి, వెళ్ళిన తర్వాత నీకు వచ్చినాయా లేదని అడిగాడు. జగన్మోహన్ రెడ్డి దమ్ముగా వచ్చి నేను చెప్పాను పోలవరం పూర్తి చేశాను, నేను చెప్పాను లేకపోతే ప్రత్యేక హోదా సాధించాను, నేను చెప్పాను లేదా రాజధాని నేను కట్టాను, నేను చెప్పాను నేను 2.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చాను అని దమ్ముగా చెప్పుకోగలడా? ఉద్యోగాలంటే నువ్వు ఇచ్చిన వాలంటీర్లు సచివాలయ ఉద్యోగాలు కాదు. ఆ రోజు ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. నీకు గుర్తు లేకపోతే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఓపెన్ ఛాలెంజ్. ఏదో కొత్త బిచ్చగాడు పొద్దు అడగరన్నట్టు సాక్షి వాడు వచ్చి మైకి పెట్టడం, ఈడేమో నోటుకు వచ్చినట్టు ఏది మడితే అది మాట్లాడటం, ఏది మడితే అది మాట్లాడితే ప్రజలు లెంపకాయలేస్తారు, అటు ఇటు వాయించేస్తారు. ఎలా అంటే మొన్న 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి వాయించారు చూడు, 11 సీట్లకు పడేశారు చూడు, ఈరోజు చివరికి రాష్ట్రంలో తలెత్తుకోవాలంటే సిగ్గుపడే పరిస్థితికి వచ్చాడు చూడు. ఆ విధంగా ప్రజలు లెంపలు వాయిస్తారు. వెంకటరెడ్డికి నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి హయాంలో హౌస్ కీపింగ్కి, మ్యాన్ పవర్కి, సెక్యూరిటీ సర్వీసెస్కి నిధులు విడుదల చేయలేదా? నిధులు విడుదల చేయలేదా? జగన్మోహన్ రెడ్డి నువ్వు వెళ్ళి తుడుచుకున్నారా పొద్దున్నే? సెక్రటరేట్ జగన్మోహన్ రెడ్డి రోజు పొద్దున్నే వెళ్ళిపోయి చీకటితో వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి సెక్రటరేట్ తుడిచి వచ్చాడా? పోనీ ఇప్పుడు తుడుతానంటే చెప్పు, నేను 50,000 నేను జీవో వెనక నేను తెప్పించుకుంటా. అరే ఎగ్గపప్పులకినో లేకపోతే ఎలుకలు పట్టడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన మీరా మాట్లాడేది? ఎగ్గపప్పులకి 1.5 కోటి రూపాయలు 5 ఏళ్లలో ఎవడమ్మా మొగుడు సొమ్మని తిన్నారు? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఎలుకలు పట్టడానికి లక్షల రూపాయలు ఎవడమ్మా మొగుడు సొమ్మని పెట్టారు? జగన్మోహన్ రెడ్డికి ఇంటికి ఫినిషింగ్ వేసుకోవడానికి ఎవడమ్మా మొగుడు సొమ్మని పెట్టారు? సెక్యూరిటీ 1000 మంది సెక్యూరిటీని ఎవడమ్మా మొగుడు సొమ్మని చెప్పి మీరు పెట్టుకున్నారు?
ఏ ఈ దోబరా ఖర్చులు కదా? ఎవడమ్మా మొగుడు సొమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి విదేశాలకు కూతుళ్ళ దగ్గరికి ఫ్లైట్ వేసుకుని వెళ్ళాడు, స్పెషల్ ఫ్లైట్ ప్రభుత్వ సొమ్ముతో. ఎవడమ్మా మొగుడు సొమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ప్రత్యేక గుడిసెట్లు వేయించుకున్నాడు. ఇదంతా దోబరా ఖర్చు కదా. నువ్వు 4 మాట్లాడితే మేము 40 మాట్లాడతాం. నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే లెంపలు లెంపలు వాయించేస్తాం. వెంకటరెడ్డికే నేను చెప్తున్నా, పాపం వైసీపీలో ఎవడో నోరు తెరవడానికి వచ్చుకోవట్లా. ఎందుకంటే ఎక్కడ నోరు తెరిస్తే ఎక్కడ బొక్కలు బయటపడతాయి, ఎక్కడ మన బొక్కలో మింగుతారు. ఇక జగన్మోహన్ రెడ్డి గెలిచేది లేదు, చచ్చేది లేదు, ఇక ఈ నమ్ముకుంటే ఇంకా శ్రీకృష్ణ జన్మస్థలమే అని అందరూ నోరు మూసుకుంటే పాపం వీడికి ఇప్పటిదాకా ఇప్పుడు బయట కనపడిన మొహాలు కాదు కావచ్చు బహుశా. ఆ పెద్ద ఎప్పుడు ప్రాధాన్యత ఇచ్చుండడు జగన్మోహన్ రెడ్డి. అందుకని ఇప్పుడు ఏదో ఇక మాట్లాడేవాడు లేకపోతే ఏది లేనోడికి ఏదో దారి అన్నట్టు వీడికి ఇది దారి అయింది. జగన్మోహన్ రెడ్డికి ఈడే దిక్కయ్యాడు కాబట్టి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. కాబట్టి వెంకటరెడ్డి అనే వ్యక్తికి నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకో, సబ్జెక్ట్ మాట్లాడు, తప్పులేదు. డ్రామా రాయుడు లేకపోతే డ్రాయర్ల నాయుడు లేకపోతే లోకేష్ నేమో పప్పు, ఇలాంటి మాటలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డిని అంతకు రెండింతలు మాట్లాడాలి. కాబట్టి వెంకటరెడ్డి అనే వ్యక్తికి నేను చెప్పేది ఒకటే, నోరు ఉంది కదా మైకు పెట్టారు కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే ప్రజలే బుద్ధి చెప్తారు.